Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆయన తండ్రి తన్నీరు సత్యనారాయణరావు తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. వయోభారం, అనారోగ్యం కారణాల వల్ల ఆయన మరణించినట్లు కుటుంబ వర్గాలు తెలిపాయి. రాజకీయాల్లో హరీష్ రావు విజయానికి, వ్యక్తిత్వానికి తండ్రి ప్రోత్సాహం, మార్గదర్శకత్వం ఎంతో ఉందని సన్నిహితులు చెప్తూ ఉంటారు. సత్యనారాయణ మరణం వార్త వినగానే బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, హరీష్ రావు కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఈ వార్తతో పలువురు రాజకీయ ప్రముఖులు, నేతలు సంతాపం వ్యక్తం చేశారు. వాట్సాప్ ఫోన్ కాల్స్కు సంబంధించి కొత్త నిబంధనలు అమల్లోకి రాబోతున్నాయంటూ జరుగుతున్న ప్రచారంపై హైదరాబాద్ పోలీసులు స్పందించారు. రేపటి నుంచి కొత్త వాట్సాప్ ఫోన్ కాల్ నియమాలు అమలు చేయబడతాయని అంటూ తెలంగాణ పోలీస్ పేరిట సామాజిక మాధ్యమాల్లో ఒక వార్త చక్కర్లు కొడుతూ ఉంది. ఈ ప్రచారాన్ని హైదరాబాద్ పోలీసులు ఖండించారు. తాము విడుదల చేసినట్టుగా ప్రచారం జరుగుతుందని, కానీ అది వాస్తవం కాదని స్పష్టం చేశారు. వివరాలకు వెళ్తే అన్ని ఫోన్ కాల్స్ రికార్డు చేయబడతాయని, సామాజిక మాధ్యమ ఖాతాలను పోలీసు పర్యవేక్షిస్తారని, మీ డివైజ్ మంత్రిత్వ శాఖకు కనెక్ట్ చేయబడుతుంది అంటూ పలు సూచనలతో ఒక పోస్టర్ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే దీనిని ఎవరూ నమ్మవద్దని పోలీసులు సూచించారు. ఈ మేరకు హైదరాబాద్ పోలీసులు ఎక్స్ ఖాతాలో పోస్ట్ పెట్టారు. తెలంగాణ పోలీస్ శాఖలో కీలక పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్రానికి చెందిన నలుగురు నాన్ క్యాడర్ సీనియర్ పోలీస్ అధికారులకు కన్ఫర్డ్ ఐపీఎస్ హోదా కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ చందన్ కుమార్ అధికారికంగా ఆదేశాలు విడుదల చేశారు. పదోన్నతి పొందిన అధికారుల జాబితాలో CH Samay Janrao, S Srinivas, K Gunasekhar, D Sunitha ఉన్నారు. వీరంతా ప్రస్తుతం వివిధ విభాగాల్లో ఎస్పీ హోదాలో సేవలు అందిస్తూ ఉన్నారు. తాజా ఉత్తర్వులతో వీరికి ఇండియన్ పోలీస్ సర్వీస్ క్యాడర్కు ప్రమోషన్ లభించినట్టయింది. ఈ నెల 24న యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆధ్వర్యంలో సెలెక్ట్ కమిటీ సమావేశం జరిగింది. 1955లోని రెగ్యులేషన్ 7 సబ్ రెగ్యులేషన్ క్లాస్ 3 నిబంధనల ప్రకారం ఈ కమిటీ చేసిన సిఫారసుల ఆధారంగానే కేంద్ర హోంశాఖ ఈ నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రక్రియపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. గత ప్రభుత్వం హయాంలో జరిగిన జిల్లాల విభజన అశాస్త్రీయంగా ఉందని భావిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు దాన్ని సరిదిద్దే చర్యలకు ఉపక్రమించారు.
ఈ అంశంపై మంగళవారం ఆయన మంత్రివర్గ ఉపసంఘంతో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కీలక సమావేశానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు జిల్లాల పునర్విభజనపై ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘ సభ్యులు హాజరయ్యారు. మంత్రులు అనగాని సత్యప్రసాద్, నారాయణ, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్, వంగలపూడి అనిత, నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి ఈ భేటీలో పాల్గొన్నారు. ప్రభుత్వం చేపట్టిన జిల్లాల విభజన అశాస్త్రీయ పద్ధతిలో జరిగిందని, దానివల్ల పరిపాలనాపరమైన ఇబ్బందులతో పాటు ప్రజలు కూడా అసౌకర్యానికి గురయ్యారని ముఖ్యమంత్రి చంద్రబాబు అభిప్రాయపడ్డారు. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తీవ్ర తుఫాను కోస్తాంధ్ర తీరం వైపు దూసుకొస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సహాయక చర్యలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించింది. తుఫాను ప్రభావిత ప్రాంతాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఎలాంటి ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా చూడాలని ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులను, అధికారులను ఆదేశించారు. భారీ వర్షాల కారణంగా వాగులు ఆకస్మిక పొంగిపోర్లే ప్రమాదం ఉన్న ప్రాంతాల్లో మరింత అప్రమత్తంగా ఉండాలని స్పష్టం చేశారు. మంగళవారం అమరావతిలోని ఆర్టీజీఎస్ కేంద్రం నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి మోంతా తుఫాన్ ప్రభావం, ప్రభుత్వ సన్నద్ధతపై ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై టోల్ వసూలు రికార్డు స్థాయిలో పెరిగిపోతూ ఉన్నాయి. 2025 క్యాలెండర్ ఇయర్లో మొదటి 9 నెలల్లో టోల్ ఆదాయం ఏకంగా 16% వృద్ధితో 49,193 కోట్లకు చేరింది. వాహనాల రాకపోకల గణనీయంగా పెరగడం, నిర్ణీత కాల వ్యవధిలో టోల్ రుసుములను సవరించడమే ఈ భారీ పెరుగుదలకు ప్రధాన కారణాలని ఐసీఆర్ఏ అనలిటిక్స్ మంగళవారం విడుదల చేసిన నివేదికలో వెల్లడించింది. నివేదిక ప్రకారం ఈ ఏడాది జనవరి నుంచి సెప్టెంబర్ మధ్యకాలంలో టోల్ చెల్లించే వాహనాల సంఖ్య కూడా 12% పెరిగి 26,864 లక్షలకు చేరుకుంది. గతేడాది మొత్తం మీద ఎలక్ట్రిక్ టోల్ వసూలు 57,940 కోట్లకు నమోదయ్యాయి. ఇది అంతకు ముందు ఏడాదితో పోలిస్తే 11% అధికం. వాహనాల సంఖ్య పరంగా చూస్తే 2023లో 30,383 లక్షలుగా ఉన్న టోల్ లావాదేవీలు 2024 నాటికి 32,515 లక్షలకు పెరిగాయి. వాహనాల సంఖ్య కంటే టోల్ ఆదాయం వేగంగా పెరగడానికి భారీ వాహనాల వాటా ఎక్కువగా ఉండటం, టోల్ ఛార్జీల పెంపు వంటి అంశాలు దోహదపడుతున్నట్లు ఐసీఆర్ఏ విశ్లేషించింది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకలాపాల వ్యవహారంలో కర్ణాటక ప్రభుత్వానికి హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. రాష్ట్రంలో ఆర్ఎస్ఎస్ తదితర సంస్థల కార్యకలాపాలకు ముందస్తు అనుమతిని తప్పనిసరి చేస్తూ సిద్దిరామయ్య ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులపై హైకోర్టు మంగళవారం మధ్యంతర స్టే విధించింది. తదుపరి విచారణను high court single judge bench November 17వ తేదీకి వాయిదా వేసింది. ఆర్ఎస్ఎస్ ఏర్పడి వందలేళ్లైన నేపథ్యంలో భారీ స్థాయిలో కవాతులు నిర్వహించేందుకు రాష్ట్ర బీజేపీ నాయకులు సిద్ధమయ్యారు. ఈ తరుణంలో సిద్దిరామయ్య ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ప్రైవేట్ సంస్థలు, సంఘాలు తమ కార్యకలాపాల కోసం ప్రభుత్వ మైదానాలు, రహదారులు, బహిరంగ ప్రదేశాలు, విద్యా సంస్థ ఆవరణాలు వినియోగించుకోవాలి అంటే ముందస్తు అనుమతి తప్పనిసరి చేసింది.
పశ్చిమాసియా రాజకీయాల్లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కుదిరిన శాంతి ఒప్పందంలో భాగంగా గాజాలో శాంతి పరిరక్షణకు పాకిస్తాన్ తమ సైన్యాన్ని మోహరించడానికి సిద్ధమైంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వంలో ఈ శాంతి ఒప్పందం కుదిరిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన అంతర్జాతీయ దళాల్లో పాక్ సైనికులు కూడా పాలుపంచుకున్నారు. ఈ నిర్ణయం వెనుక ఒక రహస్య సమావేశం జరిగినట్లు తెలుస్తోంది. ఇటీవల ఈజిప్ట్లో Pak army chief general Asim Munir, Israel గూఢచారి సంస్థ మొసాద్, అమెరికాకు చెందిన CIA ఉన్నతాధికారులతో భేటీ అయ్యారు. ఈ చర్చల అనంతరమే పాక్ దళాలు మోహరింపుపై తుది నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. త్వరలోనే ఇస్లామాబాద్ నుంచి దీనిపై అధికారికంగా ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు రష్యా ప్రెసిడెంట్ పుతిన్ గట్టి షాక్ ఇచ్చారు. యుక్రెయిన్తో యుద్ధాన్ని ఆపేయాలన్న తన సూచనను పెడచెవిన పెట్టాడని పుతిన్పై ట్రంప్ ఇప్పటికే ఆగ్రహంగా ఉన్నారు. ఈ క్రమంలోనే అమెరికాతో గతంలో రష్యా కుదుర్చుకున్న ప్లూటోనియం ఒప్పందాన్ని పుతిన్ రద్దు చేసుకున్నారు. దీనికి సంబంధించిన చట్టంపై తాజాగా పుతిన్ సంతకం చేశారు. ఈ పరిణామం మళ్లీ అణు ఉద్రిక్తతలకు దారితీస్తుందనే ఆందోళన సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.